Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
హరి హరి రామ. ఇగో నాలుగు భాగాలు ఒడిసిపోయినాయి కొండయ్య కథ.
ఆవు.
నాలుగు భాగాలు ఏ విధంగా ఒడిసిపోయిందంటే అప్పుడు దమ్మవాడి భర్తని 70 దేశాలు ఎప్పుడు చంపారు.
అవునవును.
చంపితే భాగమంతా నేను ఇక్కడ ఉంటే లాపాడం పోతుందని చెప్పి దమ్మవాడు నలుగురు కొడుకులు పట్టుకొని
అవునవును.
అర్థమైంది?
ఊళ్ళు దేశాల మధ్య దాటుకుంటా ఎలగడపకి వెళ్ళొచ్చింది. ఎలగడపకి వెళ్ళొచ్చి బతకంగా కొండల రాయుడు 3 నెలల పిల్లగాడు వనంగా 1 నెల 2 నెలలు ఏడాది పిల్లాడేండు, ఏడాది 2 నెలలు 3 నెలలు వనంగా 5 ఏళ్ళ పిల్లాడేండు.
అవునవును.
5 ఏళ్ళ పిల్లాడైతే చదువు చదువుకెత్తే చదువు కూడా కాడ కోతి పురిగే, ఆడవాళ్ళని చూసినా కోతి పురిగే, కుండల వల్ల కొట్టుడు, నీళ్ళ కుండల వల్ల కొట్టుడు, దున్నపోతులకు విద్యం పెట్టుడు, దునుకుడు, అబ్దుల్లా కాదరం కొట్టుడు, ఆ డింగాన్ చేసుడు. దున్నపోతులకు విద్యం ఎప్పుడు పెట్టిండో, దున్నపోతు పడంగా అవసరం రావు దున్నపోతు ఎప్పుడు ఓడిచిందో, ఓడిచి కింద పడిపోయిన దున్నపోతుని పొడవంగా కొండలైన కోపం వచ్చింది.
అవును.
ఏమిరా పడ్డ తచ్చిన పాము చంపబోతుంది ఇది, అంతే కదా.
ఆవు. అవును నిజం.
ఉరికి పారిపోయిన కొడితే పరవడి తక్క, ఉరికి నుండి కొడితే ఉరివడి తక్క, అంతే కదా.
పరవడి తక్క, ఉరువడి తక్క.
ఈ పడిపోయిన దున్నపోతుని కొట్టబోతుందని చెప్పి కొండయ్య కోపం వచ్చి ఆ ఊరి మీద దున్నపోతున్న పడదునికి 2 కొమ్ములు వనంగా పడేసి కింద ఎత్తేసిండు.
దురికి ఎత్తేశాడు.
కింద ఎత్తేసి మోకాలతో వనంగా ఆ పక్కన అలా 3 గుద్దులు గుద్దిండు. 3 గుద్దులు గుద్దే వరకంటే ఆ దున్నపోతు ఆ విడవిడ విడ కొట్టుకొని జిల జిల పాలమిసింది.
దున్నపోతు.
ఈ కథ వీడికి 4 కాండం వర్షిపోయింది. మరి మళ్ళా సురు పెట్టేది 5వ కాండం తర్వాయి భాగం.
ఐదో కాండం తర్వాయి భాగం.
ఇప్పుడు మాది ఆ laxmana chanda మండలము, కనకాపూరు, vaDyal, బుడగ సంఘాల కళాకారులము.
అవును.
తర్వాయి భాగం చెప్పబోతున్నాము, వినండి.
అవును.
అయితే ఆ ఊళ్ళో జనము చూసిండు, ఎలగడప వెళ్తున్నాడే చిన్నవాడా,
అన్న రమణ రాయుడా రాయుడా,
రాజు జిల్లరు సాయాబు సాయాబు,
రాజు రాయుడా రాయుడా,
దమ్మవ్వ కొడుకైతే కొండయ్యా,
బలి బలి రామణ రాయుడా రాయుడా,
ఊరు పాడు ఎత్తుండు చిన్నోడా,
అన్న రామణ రాయుడా రాయుడా,
దున్నపోతులు చంపారా చిన్నోడా,
అన్న రామణ రాయుడా రాయుడా.
ఊరు పాడు ఎత్తుండు, ఊరు దాడబడి మొత్తం దున్నపోతు చంపిండు.
అయ్యా సాయాబు, మరి దమ్మవాడి కొండిగా ఉంచుకుంటా అంటే మేము వెళ్ళిపోతాం ఊరు అందరం.
సాయాబు. ఆవు.
అదే
వాళ్ళు వచ్చిన సంది ఊరంతా ఆగమవుతున్నది.
ఆగమవుతుంది.
ఒక్కడన్నా అంగడి చక్కగా తాగుతలేదు, అంతే కదా. అంగడి చక్కగా తాగుతలేవు, గిరాకులు అయితే లేవు.
సాగుతలేదు.
ఆడు ఏమైనా బిడ్డ కొట్టలు పెడుతున్నాడు, కోడిపుల కొట్టలు పెడుతున్నాడు, దున్నపుతుల కొట్టలు పెడుతున్నాడు, ఎంతో బల్లే చదువుకునే పోరాలు చదువుకొని ఇస్తలేడు.
అంగడి ఆగమవుతుంది.
నా బిడ్డ బడికి పోయేది, నా బిడ్డ చక్కగా చదువుకుంటుండే, ఇప్పుడు నా బిడ్డ బడికి ఒకటి చేసిండు.
రాళ్ళవాడి కొట్టుడు చేసిండు.
అయితే ఆయన ఉంచుకొని మేము వెళ్ళిపోతాం, లేకుంటే మమ్మల్ని మేము కావాలంటే వాళ్ళు నిలగొట్టు.
ఆవు. ఆలయ కొట్టు.
అయ్యా ప్రజలారా, వాళ్ళు ఎప్పుడు వచ్చినా చెప్తాను చెప్పి, అమ్మ దమ్మవ్వ
అవును.
ఏమి?
నీ భర్త వచ్చేసి పచ్చినావు, కొడుకు పట్టుకుని అత్తే కొడుకు పెద్ద పెరిగిండు, అమ్మా కొడుకు దాదుకున్నావు, నిన్ను వట్టిగా ఎలగొడుతున్నాను, అమ్మా నీ కొడుకు చేసిన చేష్టలకు బాధేం కోపం లేదు, నీకు వట్టిగానే ఎలగొట్ట, ఈడి కలవని మాత్రం ఎంతుంది, 3-4 కోసల మీద అంకంపేట రోలు ఉన్నాయి, అంకంపేట గట్టు, నీకు ఉచితారమిస్తానే దమ్మవ్వ.
ఆవు. ఆహా. ఉచితము నీకు ఇస్తానే
ఐదుళ్ళతోటి అంకంపేట నీకిత్తా,
అన్న రామన్న రాయుడా రాయుడా
అంకంపేట ఏలుకోవే దమ్మవ్వ
అంకపేట ఏరుకోవే తమ్మమ్మ
అన్నడే జల్దారు సాయాబే సాయాబు.
అన్న రామన్న రాయుడా రాయుడా.
అమ్మా కోపం కాదు, కొట్టడు కాదు. అంకంపేట ఎక్బాల్పూర్ అంటారు ఇప్పుడు, ఎక్బాల్పూర్ కాదు అంకంపేట.
అప్పుడుండే
అంకంపేట ఊరు ఐదుళ్ళు, 4 పళ్ళు అంకంపేట ఐదుళ్ళు నీకిత్తా ఏలుకో అని చెప్పాడు సాయాబు.
ఐదులు సాయాబన్నాడు.
అప్పుడు దమ్మవ్వ ఏమంటది ఏమిరా, ఏడా బతికిన బతుకుడే, రెక్కాడని బొక్కాడని రెక్క ఆడని బొక్కలేదు, అంతే కదా, ఏడు వేసుకున్న కష్టమే అని చెప్పి కొడుకుల పట్టుకొని అంకపేట రోళ్ళ కట్టుకొచ్చింది.
అవును. ఆవు.
అంకంపేట రోళ్ళ కట్టుకొచ్చి దమ్మవ్వ కొడుకులా నీ చదువుతున్నది దమ్మవ్వ కొడుకులాని
అవును. కొడుకులాని సాదుతున్నదా తమ్మమ్మ
కొడుకు కొండల రాయుడు రాయుడు కొడుకు కొండల రాయుడు 20 ఏళ్ళ పిల్లడాయరా
అన్న రామన్న రాయుడా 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 20 ఏళ్ళ పిల్లడాయ రాయుడా
బుంగమూతి పంగనామము రాయుంది బుంగమూతి
నా అన్న రామన్న రాయుడా రాయుడా
ముట్టిన తిట్టాడు తోకరా కొండయ్యకు ముట్టిన తిట్టాడు
బలి బలి రామన్న రాయుడా రాయుడా
అనమల్ల వర ఉన్నదా కొండయ్యది అనమల్ల
అన్న రామన్న రాయుడా రాయుడా.
కొండయ్యవనంగా అంకంపేట రోళ్ళ కట్టుకు దమ్మవ్వ ఆదంగా 20 ఏళ్ళ పిల్లాడయ్యిండు.
అవును.
బుంగమూతి పంగనామం ముట్టిన చిట్టడు తోక.
తోక
20 ఏళ్ళ పిల్లగాడు ఆలోచించి ఏమంటాడు, ఏమిరా ఈడు పెరుగుతుంది, జోడు పెరుగుతున్నది, కానీ మాకు ఏ మతం లేదు, ఏ కులం లేదు, ఏ భేదం లేదు, మరి ఏ పూజ లేదు అని చెప్పి తల్లి దగ్గరికి వచ్చాడు.
ఏమంటాడు? భేదం లేదు,
అమ్మా దమ్మవ్వ, అమ్మా బలుగురి దమ్మవ్వా దమ్మవ్వా,
అమ్మ బలుగురితానవే తమ్మమ్మ
మన ఇంటి దేవుడే దమ్మవ్వా, మన ఇంటి ఏ దేవుడున్నాడు దమ్మవ్వా, ఏ దేవుడు.
అన్న రమణ రాయుడా రాయుడా ఏ దేవుడున్నాడు రాయుడా?
అమ్మా కుమారా, మన ఇంటి దేవుడు బలగురుల కాందాన్లా బలగురుల కాంద నరసింహస్వామి దేవుడు మనకు.
నరసింహస్వామి.
నరసింహస్వామి అంటే మన తాతలు ముత్తలు తండ్రులు నరసింహస్వామి పూజ చేశారా?
అవునని చెప్పి ఎప్పుడు చెప్పిందో తాత ముత్తలు మీ తాత బల్లెపురాయుడు అడవడి మాత్రము జగపతిరాయుడు, రక్పతిరాయుడు అడవడి మాత్రం జగపతిరాయుడు కొడుకు రక్పతిరాయుడు మీ తండ్రి రక్పతిరాయుడు కూడా చేసి నరసింహస్వామి పోయలే
అవు
అవును.
అని ఎప్పుడు చెప్పిందో సక్కమైన సోమవారం శనివారం నాడు
అవు
అవును.
దీనిలో దిక్కులేసిండే రాయుడు.
అన్న రమణ రాయుడా రాయుడా
తల్లిళ్ళ తానమాడి రాయుడు
బలిబలి రమణ రాయుడా రాయుడా
నరసింహస్వామి గుళ్ళకే రాయుడు
అన్న రమణ రాయుడా రాయుడా
పూజ పుష్కర చేసేనా చిన్నోడు
బలిబలి రమణ రాయుడా రాయుడా.
తాన చేసిండు.
అవును.
నరసింహస్వామి గుళ్ళకి పోయి పూజ చేసిండు.
చేసి
ఆహా.
పూజ చేసి వచ్చి నరసింహస్వామి పోయేసి వచ్చి అడవాడి బాగా ఉంటున్నట్టు మధ్యాహ్నం నెట్టు మధ్యాహ్నం నిద్రపోతుండు కొండయ్య.
కొండయ్య.
నిద్ర వాంగా శనివారం గోల అడవాడి నరసింహస్వామి దినం అదే.
సరే అనుకోండి.
ఏ దినం ఇంకా హనుమల్ల వారం దినం అదే.
అదే.
కొండగట్టు వరమని చూసిండు.
అవును.
ఏమిరా నేనిచ్చిన వరం ఒళ్ళు కొండలరాయుడు.
ఆవు
కొండలరాయుడు నా వరతో పుట్టిండు. మరి చెప్పుకున్నది దమ్మవ్వ, కొండగట్టు వరణ పుట్టిండు అని చెప్పి భర్తతో చెప్పుకున్నది.
దమ్మవ్వ
కొండయ్యకు 27 ఏళ్ళు అవసున్నది.
ఏడేనే ఉంది కావచ్చు,
మరి ఇప్పుడు 20 ఏళ్ళు నిండినాయి, ఇంకేడేళ్ళు అవసున్నది.
7 ఏళ్ళు వస్తుంది.
మరి కొండయ్యకు పగదారులు బాగున్నారు, 77 దేశాలు ఉన్నారు.
విద్య చేసేది ఉన్నది.
ఆవు
ఆ 77 దేశాలు చంపాలంటే 7 ఏళ్ళు సరిపోతాయా?
సరిపోవు.
సరిపోవు. మరి ఇట్లా చెప్పకుండా చేరితే అట్లే ఉండిపోతాడు. పగదారులు చస్తారా?
సార్ ఆవు
సావరు. మరి కొండలరాయుడు పుట్టేద్దామా పుట్టకిద్దామా? పగదారులు చంపితేనే కొండయ్య పుట్టినట్టు, లేకుంటే పుట్టనట్టే.
ఆవు నిజమే.
ఇప్పుడే పోయి కొండలరాయుని కళ్ళు చెప్తా చెప్పి ఆ కొండగట్టడం వల్ల స్వామి ఆ పండుకున్న కొండ ఎక్కడలో నా వాచుతున్నాడా రాయుడా,
కలలో నాచుతున్నాడా రాయుడా,
ఏమిరా కొండాల రాయుడా రాయుడా,
అన్న రామన్న రాయుడా రాయుడా,
ఎప్పుడు బల్లాము పడతావు కొండయ్య,
ఎప్పుడు బల్లాము పడతావా రాయుడా
యుద్ధము ఎప్పుడు చేస్తావు కొండయ్య?
రాయుడా, అన్న రామన్న రాయుడా రాయుడా.
రే కొండయ్య, 20 ఏళ్ళు దాటిపోతున్నాయి, నీకున్నది 27 ఏళ్ళ హౌసు, 20 ఏళ్ళ పిల్లగాడమైనవు, ఇంకేడేళ్ళు హౌస్ ఉన్నది, ఇంకేడేళ్ళు అయితే అతమైపోతావు.
కొండయ్య 20 ఏళ్ళు దాటిపాయ్. ఊపిరి కొట్టు పట్టినప్పుడు పర్వాలేదు. అవును
ఎప్పుడు బల్లెం పడతావు, ఎప్పుడు యుద్ధం చేస్తావు?
యుద్ధం చేస్తావు.
పగదారులు చుట్టుముట్టు పగదారులే ఉన్నారు, చుట్టం అన్నవాడు లేడు, ఎక్కడ చూసినా పగదారులే ఉన్నారు.
అవునవును ఉన్నారు.
ఎప్పుడు యుద్ధం చేస్తావు రా చెప్పి చెడుల దెబ్బ కొట్టారా రాయుడి చెప్ప.
చెప్ప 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 కొట్టిండే చెప్ప చెప్ప మేలు కొట్టిండే భగవంతుడు.
అన్న
అప్పుడైనా భగవంతుడే
రాయుడా
అప్పుడైతే బొమ్మ పట్టరా
రాయుడా అన్న
ఆ కొండగట్టలో ఉన్న స్వామి పట్టు బల్లెం పట్టు త్రీ విద్దరిగా చెప్పి ఆ బుద్ధి చెప్పించాడు. చెప్పదెబ్బ కొట్టి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
ఎప్పుడు వెళ్ళిపోయిండో చూసిండు కొండరాయుడు క్యూమడి కీగోడు దిక్కుడు వేసిండు.
అవును
ఏయ్ నా తండ్రి రోగంలో జ్వరం కావాలట.
చావాలట.
77 దిశాలు పగబట్టి పాదించినట.
పగబట్టి తండ్రి పానం తీసిర్రు.
ఎల్లమ్మ సిరకడ మైసమ్మ కడికడ కన్నయ్య కాళ్ళకడ రక్తం చెట్టి రంగమేశ్వర చెట్టు కాడ కుమ్మోసి రక్తం యుద్ధం చేసినట.
కుంభం పోసి ఆవు ఆవు
నా తండ్రి చంపినట. పోతని చెప్పి కొండయ్యా తల్లి వద్దకు వచ్చిండే చిన్నవాడు.
తండ్రి వద్దకు వచ్చిండే రాయుడా,
తల్లి వద్దకు వచ్చేరా
అమ్మ బలుగురు దానవే దమ్మాయి,
అమ్మ బలుగురి దానవే దమ్మమ్మ,
తల్లియాలి ఉండవయ్యమ్మో దమ్మవ్వ,
తల్లిరాడముండవయ్యనే దమ్మమ్మ.
అమ్మయాల ఉండవయ్యా తల్లియాలి ఉండవయ్యా, అమ్మ రెండవన్నం పెట్టివే దమ్మవ్వ,
అవునవును రడశతన్నం పెడితివే దమ్మమ్మ,
ముండవన్నం పెట్టివే దమ్మవ్వ,
ముండా అన్నం పెడితివే దమ్మమ్మ.
రడశతవనం తిట్టి ముండ శతవనం తిట్టి అమ్మ తండ్రి ఎక్కడ వాయనే దమ్మవ్వ,
అవునవును తండ్రి ఎటువా ఎనే దమ్మమ్మ,
ఆ తండ్రిని ఎవరు చంపిరే దమ్మవ్వ.
తండ్రిని ఎవరు చంపిరే దమ్మమ్మ.
అమ్మా దమ్మాయి నా తండ్రి
కొడుక, నేను నా కొడుకు వచ్చిండు అని చెప్పి అన్నం పెట్టినా, ఆకలితో నచ్చిండు దూపతో నచ్చిండు అని చెప్పి అన్నం పెట్టినా, చెంబుతో నీళ్ళు ఇచ్చిన.
అన్నం పెట్టు, నీళ్ళు ఇచ్చిన.
ఏమన్నావు? రెండా అన్నం పెట్టినావు, ముండా అన్నం పెట్టినావు. కొడుకా కొండయ్యా, రెండా పడతావు ఎప్పురా కొండయ్యా, రెండా పడతావు ముండా పడతావు ఎప్పురా అనలేగా, ముండా పడతావు చెప్తేనే మంచి మాట రా కొండయ్యా, చెప్పపోతే చెడ్డ మాట రా అనలేగా,
రెండవర్తం చెప్పురా కొండయ్యా, ముండవర్తం చెప్పురా కొండయ్యా, చెబితేనే మంచి మాట రా కొండయ్యా. అన్న రమణ రాయుడా రాయుడా,
పచ్చి రెట్టలు పడుతున్నా నా కొడుకు,
బలిబలి రమణ రాయుడా రాయుడా,
దత్తికేసి వెళ్ళగొట్టునా అన్న కొడుక.
అన్న రమణ రాయుడు.
అరే రే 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 దమ్మవ్వా, ఈ మాట కోప్పడుతున్నావా?
రెండా ముండంటే మంచి మాట అనుకున్నావా? రెండవ మాడతాం ముండ పడతాం చెప్తేనే మంచి మాట.
మంచి మాట.
లేకపోతే ఆర్సీ రెక్కలు బట్టి దర్తికి నెలగొట్టి ఎద మీద కాలు పెట్టి రొప్పుల మొక్కలు పెట్టి ఉర్లంగా గొంతు వస్తారా అన్న కొడుక, ఉర్లంగా కొడుక కొండల రాయుడా రాయుడా కొడుక
వర్రంగా కొండయ్యా, వర్రంగా కొట్టుకొస్తారా కొండయ్యా. అన్న ఆ మాట చెప్తే
చెప్పబోతే ఆ మాట చెప్తే నేను అమ్మా సేతుకు కాదు లేదమ్మా దమ్మవ్వా,
చెప్తే కాదు.
సెదుకైనా కాదు లేదమ్మా దమ్మవ్వా,
కాలుకైతే పెట్టలేదమ్మా దమ్మవ్వా,
కాలుకైనా మిట్ట లేదమ్మా దమ్మవ్వా,
నొష్టికి బొట్టు లేదమ్మా దమ్మవ్వా,
నెస్టికి బొట్టు లేదమ్మా దమ్మవ్వా,
అమ్మ తండ్రి గట్ట తాళి లేదమ్మా దమ్మాయి.
తండ్రి గట్ట తాలేదమ్మా దమ్మవ్వా.
వినవే బలుగురిదానా తల్లి అని ఉండవయ్యా అమ్మా బలుగురిదానా.
అవునవును
కాలుకు మెట్టలేదు, చేతుకు గాజు లేదు, మెడలో ఉండాల ఉసలేదు, నొచ్చికైతే బొట్టు లేదు, తండ్రి గట్ట తాళి లేదమ్మో దమ్మాయి.
మా దమ్మవ్వ, తండ్రి గట్ట తాలేదమ్మా దమ్మవ్వా, దమ్మవ్వా రన్న నిన్ను చేసిరే దమ్మవ్వా,
రండ ఎవరు చేసిరే నిన్నైనా, నిన్ను ఎవరు చేసిరే దమ్మవ్వా,
ముండ ఎవరు చేసిరే దమ్మవ్వా,
ఆడి పేరు నాకు చెప్పవే దమ్మాయి.
ఆని పేరు నాకు చెప్పవే దమ్మవ్వా,
పోతా పోటీల మీద గుడ్డలు తీసి కొల్లు కట్టి కార్యాలు కళ్ళగొచ్చి తుప్పలు తోరణాలు కట్టి పేపలో జంజాలు ఎద్దునా అమ్మ ఫలగురిదానవే ఏ తల్లి జాలి ఉండవయ్యమ్మ.
దమ్మవ్వా తనవే దమ్మవ్వా అనే దమ్మవ్వా.
అమ్మా దమ్మవ్వ, కాలుకు మెట్టలేదు, మెడలో నలగుసలేదు, నొచ్చికి బొట్టలేదు, చేతు కాదు లేదు, తల్లి గట్ట తాలి లేదు,
చేదు కాదు లేదు, తాడు లేదు,
నొష్టికి బొట్టు లేదంటే మొత్తం అది ఇప్పుడు మతం పట్టున్నారు, బొట్టు పెట్టుకుంటలేరు,
నా తండ్రి గట్ట తాలి లేదు,
లేదు.
తాళి తాళి కట్టుతున్నారు, బల్లసనం చేపించుకుంటున్నారు.
లేదు లేదు, నా తండ్రికి ఎవరు చంపిరి వాళ్ళ పేరు నాకు చెప్పవే దమ్మవ్వ.
ఇప్పుడు మతం ఉంది కానీ అప్పుడు మతం లేదు, అప్పుడు బొట్లు పెడుతురు. తండ్రిని ఎవరు చంపినారమ్మా దమ్మవ్వా,
వాళ్ళ పేరు నాకు చెప్పవే దమవ్వ.
ఆ మాట విని వరకు గుండెలు గూబెళ్ళు మన్నాయే దమ్మవ్వ,
ఏ రాయుడా గుండెలు గుబ్బెళ్ళు అన్నయా రాయుడా,
కాలు చేతిలో సల్లవాటాయే దమ్మవ్వ.
అమ్మ బలి బలి.
కొండయ్య, అయితే ముండ రెండతమై ఉన్నావు, నా తండ్రిని ఎవడు చంపిండు, మరి పాలివాడు ఎవడో పగదారి ఎవడో చెప్పు అంటున్నావా?
అవును
ఏమి లేదమ్మా కళ్ళ చూసింది, నా కొడుకు 20 ఏళ్ళ పిల్లగాడు, ఒక చెంప కొడితే పాలు, ఒక చెంప కొడితే రక్తము.
అవునవును.
మరి నా కొడుకు అనగా పగదారుల పేరు చెప్తా, నా భర్త చంపినాడు 70 దేశాలు ఉన్నారు, ఆ 70 దేశాల పేరు చెప్తే 70 దేశాల కింద ఒక్కడికి వెళ్తాడా?
దేశాలు
గెలడు
గెలడు గెలడు.
గెలడు, బతకాడు.
బతకడు.
ఒక సెంప కొడితే పాలు.
మరి నా కొడుకు కోపం కచ్చి విద్యానికి పోతాడు, విద్యలో నా కొడుకు అర్థమైపోతే నా అంశం మునిగిపోతుంది, నా భర్త ఆవంగా ఏమన్నాడు, నా అంశం పెరిగియ్యు, నా కొడుకుని బతికియ్యు అన్నాడు. నా కొడుకు వలంగా అబద్ధమాడి చెప్తా అని చెప్పి దమ్మ ఏమంటుంది, కొడుక కొండయ్య, మీ తండ్రి వలంగా ఎవడు చంపిండో పాలివాళ్ళ పేరు చెప్పంటున్నావా? కొడుక పాలివాడు కొట్టలేదు రా కొండయ్య, పాలివాడు
పాలివాడు కొట్టలేదు రా కొండయ్యా,
పగదారి కొట్టలేదు రా కొండయ్య, పగదారి
పగదారి కొట్టలేదు రా కొండయ్యా,
విద్యమూల చావలేదు రా నాలేగా విద్యమూల.
కొండయ్యా అన్న రమణ రాయుడా రాయుడా.
కొడుకా కొండయ్య, మీ తండ్రిని పాలివాడు కొట్టలే, పగదారి కొట్టలే, మీ తండ్రి పోయి ఇద్దరు పోయి సావలే.
కొట్లే.
మీ తండ్రి ఎట్లా వచ్చిందంటే 3 రోజుల జ్వరం వచ్చారా నా కొడుక,
మూడు రోజుల చేరమచ్చరా నా కొడుక,
3 రోజుల జ్వరము కొట్టరా నా
అన్న రామన్న రాయుడా రాయుడా.
నాలుగో రోజుల నాడు రా కొండయ్య, నాలుగో రోజుల రాజా జరముల మీ తల్లి దచ్చరా నా కొడుక, జరముల
నాలుగో రోజు నాడు రా కొండయ్యా.
తండ్రి అచ్చే
జరమూల తండ్రి దచ్చరా నా కొడుక.
పాలివళ్ళు మనకు లేరురా నా కొడుక.
చెప్ చెప్ అమ్మా
పాలి వాళ్ళు మనకులే
కొడుక మీ తల్లి పాలివల్ల చేతులే పగదల చేద్దావలే.
దమ్మవ్వా. అవు
అసావలే.
మూడుల జ్వరం వచ్చి నాలుగో రోజుల నాడు మీ తండ్రి అతమైపోయిండు. పగదరి కొట్టలే, పాలివాడు కొట్టలే, వీధంతరి కొట్టలే.
ఎవరు కొట్లే, తప్పి చెప్పింది.
అమ్మా నా తండ్రి దమ్మవ్వ, నా తండ్రి ఎట్లా వచ్చినా చెప్పంటే రోగములు చావలేదు, ఇద్దరు చావలేదు, సాబులు చావలే, పగలు చంపలే, పాలు చంపలే. మూడో జ్వరం వచ్చి నాలుగో నాడు మీ తండ్రి వచ్చిన అంటావు. అమ్మా అమ్మ పలుగురు దానవే దమ్మవ్వ,
అమ్మ బలుగురి దానవే దమ్మవ్వ.
అమ్మ బలుగురి దానవే దమ్మవ్వ.
రోగం వచ్చి చచ్చిపోతే లోకంలో ఇలా మెచ్చబోరు, జ్వరం వచ్చి చచ్చిపోతే లోకం మెచ్చబోరు,
అరే వా
అవునవును
అయి లడవని పానం పోతే లవడకు పాలతో అన్నాడే దమ్మవ్వ.
అరే దమ్మవ్వ బలివే రమణ రాయుడా రాయుడా.
లవడుకోవాలంటాడే కొండయ్య,
మా బలుగురు కందం బల్లెపోడు సందవే దమ్మవ్వ.
దమ్మవ్వ బల్లి పోటు సందమే దమ్మవ్వ.
బొల్లపోడు సందమే దమ్మవ్వ.
దరకాలు ఎదురొస్తే స్థలం పెట్టే కులము కాదు, బల్లెము ఎదురు వస్తే భయపడే కులము కాదమ్మా.
బేపడి కులము కాదమ్మా దమ్మవ్వ, బేపడి కులము కాదమ్మా దమ్మవ్వ.
భయపడే కులము కాదమ్మా.
రూటు ఘర్షణ కాని ఏటు తప్పని కులమే మాదైనా.
ఏ దమ్మవ్వ అన్న రమణ రాయుడనే దమ్మవ్వ.
ఏడు తప్పని కులమే
తండ్రి యుద్ధం చచ్చేనే దమ్మవ్వ,
తండ్రి నిద్రల చిండే దమ్మవ్వ.
వాడమ్మా.
పగదర్ల పేరు చెప్పవే దమ్మాయి.
పాదర్ల పెరిగే పవే దమ్మవ్వ.
పోత పోటీల మీద గుండెలు తీసి గుళ్ళు కట్ట కార్యాలు కలవచ్చి దెబ్బలు దొరణాలు కట్టి పేగులు జంజాలు వేసి అడ్డడి ఒడ్డడి దాకా అందు బోరి గుడ్డ దాకా అగ్గిపోగా నేను చూపుతా దమ్మవ్వ.
అవునవును దమ్మవ్వ. అగ్గిపోగా నిన్ను చూపుతా దమ్మవ్వ.
చారు మూడల కాడ చెప్పగంధర్వై కాడ రడవే కొండయ్యని నాగరహాయించుతా దమ్మవ్వ.
దమ్మవ్వ నవరరాయించుతా దమ్మవ్వ.
నగర డొప్పల కొడతానే
నోరు మూసుతున్నాడే దమ్మవ్వ.
అన్న రమణ రాయుడా రాయుడా.
పగదర్ల పేరు చెప్పవే దమ్మాయి.
పాదర్ల పెరిగే పవే దమ్మవ్వ.
అమ్మ చెప్తున్న మంచి మళ్ళీ వచ్చిన మాట. పోత పోటీ మీద గుండె తీసి గుళ్ళు కట్టి కార్యాలు కళ్ళ వచ్చి దెబ్బలు కట్టి పేగులు జంజనాలు చేసి
దొరనలు కట్టి
ఏసి
అడ్డడి ఒడ్డడి దాకా అగ్గిపోగ చూపిస్తా, అడ్డడి ఒడ్డేదాకా అగ్గిపోగ చూపిస్తా, అందుబోరి గుట్టదాకా ఢిల్లీ దాకా నడిచి ఢిల్లీ దీపడతా, కాశీ నడిచి కాశీ కత్తి అడుగుతా, చారు కొండ కాడ చేప కదర కాడ నడవే కూడా చెప్పి నగర హారిస్తా.
కాశీలో కత్తి అడుగుతా.
చెప్ప పగదర పేరు అని చెప్పాడు కొండయ్యా.
అబ్బాబాబాబాబా. అవునవును.
కొడుకా కొండ అంత కోపం కత్తున్నావని చెప్పి దమ్మవ్వ ఏమంటది, ఏమిరా నా కొడుకు కొండ యొక్క ఆగ్రహశుక్రుడు
ఆవు
అవును.
విక్రమార్కుడు కూడా నా కోపం కత్తున్నాడు, కానీ విద్య పేరు చెప్పద్దు కొడుకా, ఆ కోపం మనకి రాదు.
పనికిరాదు.
ఒక మాట చెప్తాను, నేను తల్లిని, నువ్వు కొడుకు,
ఏమాట?
కొడుకు రాలే.
నీ అనంది నువ్వు రాలే, నీ అంటే నువ్వు వచ్చినావు, నా మాట ఏంటి నువ్వు బతావు, నా మాట వినకపోతే చెడిపోతావు, కానీ నా మాట ఏంటంటే చెప్తా ఒక మాట కొడుకా, మనం లడ చేస్తే పేరు కాదు,
వ్యవసాయం ఓహో చెప్పు.
అవును
విద్యనికి పోతే సిద్ధమైపోతే పేరు కాదు, మనమనంగా ఆరు ఎడ్లని ఓనురా నా కొడుక, ఆరు
పేరు కాదు. ఆరు ఎడ్లాని ఓను రా నా
బాధ్యత
కొడుక మూడు వరకాలు కట్టురా నాలేగా,
కొడుక. మూడు వరకాలు కట్టురా కొండ.
ఏరు కట్టి వ్యవసాయం చెయ్యురా నా కొడుక, ఏరు కట్టి వ్యవసాయం కొడుక పొదగొట్టి పోలాము చెయ్యురా నా కొడుక, పొదగొట్టి పోలాము కొడుక దుక్కి దున్ని మక్కలకు రా నాలేగా, దుక్కి దున్ని
ఎరుగట్టి సమయ్యురా కొండయ్యా. పొలగొట్టి పోలాము చెయ్యురా కొండయ్యా. దుక్కుదున్ని మక్కలకు రా కొండయ్యా.
అండ్ల పంట పండియురా నా కొడుక, అండ్ల పంట
ఆ కొండయ్యా అన్న పంట వండియురా కొండయ్యా.
కొడుక కొండయ్య.
ఏటి గంగ పండ 7 ఎకరాల భూమి ఉన్నది అంతే కదా.
ఆవు ఆవు
6 ఎట్ల కొను 3 అరకలు కట్టు, పొదగొట్టి పొలం చెయ్యి, ఏరుగట్టి వ్యవసాయం చెయ్యి, దుక్కి దున్ని మక్కలకు అందులో పంట వండియు, అందులో పంట వండించి అచ్చానికి నువ్వు పెట్టురా నా కొడుక, అచ్చానికి
అరకలు కట్టు, వ్యవసాయం చేయి మక్కాలకు. కొండయ్యా అచ్చగానికి నువ్వు పెట్టురా కొండయ్యా,
బిచ్చగానికి నువ్వు పెట్టురా నా కొడుక, బిచ్చగానికి కొడుక అడ్లోనికి నువ్వు పెట్టురా నా కొడుక,
బిచ్చగానికి నువ్వు పెట్టురా కొండయ్యా, కొండయ్యా అడ్డొల్లకు నువ్వు పెట్టురా కొండయ్యా,
సాకలునికి నువ్వు పెట్టురా నా లేగా సాకలునికి
ఆ కొండయ్య సాకలకు నువ్వు పెట్టురా కొండయ్యా.
కొడుక కొండయ్య. అందులో పంట వండించి అచ్చానికి బిచ్చగానికి అడ్లునికి కమ్మలునికి సాకలునికి అందరికీ పెట్టి నాకు పెట్టు నువ్వు తిను.
కుమరోలకు పెట్టువాళ్ళు తిను.
వ్యవసాయం చేసుకొని బద్దం కానీ లడై పేరద్దు, మనకు విద్య పేరద్దు, ఆయా జోలే విద్యకు
యుద్ధంతోనే అద్దు మనకు యుద్ధం పట్టి లేదు.
అయితే పాతాలకు పంగపండ 10 పీకల పూవించాడు.
పంట పండించుకొని బద్దం కానీ 10 ఆవు
ఆవు
పొదగొట్టి పొలం చేయగట్ట చేసి దుక్కిదుని మక్కలకి మక్కలకి దుని గడవని బీడుదుని జొన్నాలకు 6 ఎట్ల కూడా 3 అరకలు కట్టాల పంట వండియు.
చేసి ఆవు
ఆవు
అచ్చాడు బిచ్చాడు జోగి సంఘం సర్కారు సరం కుమ్మరి కమ్మరి సాకలి మంగలి మీద పక్షి మీద నెలవ సీమ అందరు బతారు.
అందరు పోతారు.
నువ్వు తింటావు నేను తింటావా
ఆవు
ఆవు
అమ్మా? 6 ఎడ్లా కొట్టనే దమ్మవ్వా,
6 ఎడ్లు కొంటానే దమ్మవ్వ
ఆరు ఎడ్లను కొంటానే దమ్మవ్వా,
3 అరకలు కట్టనే దమ్మవ్వా,
చాలా
మూడు వరకలు కడతానే దమ్మవ్వా,
ఇద్దరు చిరగల్ల పెట్టి దమ్మాయి
అన్న నమన రాయుడా రాయుడా
పొదగొట్టి పొలం చేసి ఎరగట్టి అవసరం చేసి దుక్కి దున్ని మక్క వలికి బీడు దున్ని జొన్నాలు కుతా దమ్మవ్వా,
దమ్మవ్వా, బిడుచున్న జనాలు కుతా దమ్మవ్వా, దమ్మవ్వా అల్ల పంట ఇస్తానే దమ్మవ్వా.
అన్న పంట వేస్తా దమ్మవ్వా. 6 ఎడ్ల కొడి 3 అరకలు కడతా, ఇద్దరు జీతాలు పెట్టి దుక్కి దున్ని మక్కలకి బీడు దున్ని జొన్నలుకుతా, అన్న పంట పండిస్తా.
జొన్న నలుగుతావు, పంట పండిస్తావు.
అచ్చగాడు బిచ్చగాడు జోగి జంగం సర్కారు సరం కుమ్మరి కమ్మరి అంతా బతారు.
ఆవు
మీద పక్షి 40 శివ తింటే నువ్వు తింటావు నేను తింటా.
ఆవు నిజం ఆంధ్ర పత్తాం.
ఒకేడు 2 3 ఏళ్ళు పడుతుంది. నాలుగో సంవత్సరం వైశాఖ మురుగు కార్తీక రెండు ఎగబెడతాయి.
రెండు ఎగబెడతాయి.
ఎగబెడితే చేసిన పంట చేతికి రాదు. 5 గురిక పూలు కూడా పండాయి.
పండయి
పంట పోతే అచ్చగాడు బిచ్చగాడు జోగి జంగం సర్కారు సరం కుమ్మరి కమ్మరి మొత్తం మరిపోతారు.
మరిపోతారు.
మీద పోయే పక్షి నెలవోయే సీమ
కొండల ఐడిగా పంట వల్ల మనకేం ఇస్తున్నా చెప్పి అందరూ వెళ్ళిపోతారు.
అందరు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. నేల పోయే సీమ మీద పోయే పక్షి మర్రిపోతుంది.
వెళ్ళిపోతుంది.
నువ్వు ఉపాసం ఉంటా నేను ఉపాసం ఉంటా. అందరు వేయడం కానీ అందరి మీటోడు ముడిగపడిగా లేవులోడమ్మో దమ్మవ్వా,
బడిగ బడిగ లగలోడమ్మా దమ్మవ్వ,
ముడిగపడిగా లేవులోడు బొడ్డు మీద గట్లోడు జీడి గింజ మొగపోడు తోతిత్ర ముండకొడుకు కోడే జోరికి లేవడే కొండిగా తాసీలు కట్టమంటాడే దమ్మవ్వా,
దమ్మవ్వ తాసీలు కట్టమంటాడే దమ్మవ్వ,
తాసీలు పెగ్గమంటాడే దమ్మాయి.
తాసీలు కట్టమంటాడే దమ్మవ్వ.
మనకెళ్ళయి ఎల్లై తక్కువ
ఎల్లై
అయితే అంత మళ్ళీపోతారు కానీ గవర్నమెంట్ కూడా ఆగడు.
ఆగాడు నా
తహసీల్దార్ వచ్చి నాకు తహసీల్ భూమి తహసీల్ కట్టు అంటాడు.
తాసీలు కట్టమంటాడు.
తహసీల్ కట్టు అని చెప్పంటే వెళ్ళకపోతే అయ్యో మరి అట్టయితే మళ్ళీ పోడా చెప్పి
ఎల్లై
ఉన్న కాడి కడతా.
కడతావు.
పాత గింజలు
కడితే 5 పది తక్కువ పడతాయి, ఆయనేమో కట్టమంటాడు.
అవు అవు
10 పది తక్కువ పడతాయి, తల్లి మీరు కట్టమంటాడు.
తక్కువ పడతాయి. ఆవు
కట్టమనేది కాక అంగబెట్టి బండ్లెత్తి మీద సరపలెత్తి మెత్తగా మెత్తాడు.
మెత్తగా పక్క
ఆయనకి అంగీదండం పెట్టలేదమ్మవ్వా.
అంగీదండం పెట్టల్లా
అంగి దండం పెట్టలే దమ్మవ్వ,
అంగి దండం పెట్ట వరకు సెలవు కొట్టి లింగ పెళ్లి గట్లల్లా నిలిచి కషాలు వాసి
శభాష్.
అరే వా,
అంగపడ రోలల్లా
అంపి తాళలు కొట్టరా దమ్మవ్వ, అంపి తాళలు కొట్టరా దమ్మవ్వ,
అంపితలో కొట్టనే దమ్మమ్మ,
పోత పోటీ మీద దమ్మాయి,
పోత పోటిన వీరడే దమ్మవ్వ,
నీతి బుద్ధులు చెప్పకే దమ్మాయి,
నీతి బుద్ధులు చెప్పకే దమ్మవ్వ,
నీతి జ్ఞానాలు చెప్పకే దమ్మవ్వ,
ఆ నీతి బుద్ధులు చెప్పకే దమ్మవ్వ, దమ్మవ్వ పోత పోటిన వీరడే దమ్మవ్వ,
పోత పోటీ మీద దమ్మాయి, ఆదిశ పర్వాయత్తానే దమ్మాయి,
ఆని పర్వానకేరా దమ్మవ్వ,
పలిశాని ఉండవయ్యమ్మ దమ్మవ్వ.
అన్న రామణ రాయుడా రాయుడా.
పోతున్నా, పోతున్నా, ఇప్పుడే పోతున్నా.
అబ్బబ్బా కోపం.
కొడుకా కొండయ్య, అయితే ఆయనకి అంగి దండం పెట్టావు,
పెట్ట
ఆవు
ఆయనకు శైలం కొట్టావు, లింగంపేట గట్టలు నిష్కాశ పోసి అంకంపేట రోడ్డు అంపితలో కొడతావా?
కొట్ట అంపడు
అంపి తలలు కొడతాడట.
అయ్యో కొడుకా, కానీ ఇంతగానే ఎగురుతున్నాను ఒక మాట తింటావా రా?
ఏమాడా
కానీ మరి ఇంత లడై గోత యుద్ధ గోత పదరేపు పాలు వాళ్ళ పెరేపు అని చెప్పి అంటున్నావు, సింగ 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 కోడి పిల్ల ఎగిరినట్టు ఎగురుతున్నావు. కొడుకా కొండయ్య, ఎంత విద్యాము వస్తుంది నా కొడుక, ఎంత
అన్న కొండయ్యా
నీకు పెళ్ళి నేను చేస్తానా కొడుకా, పెళ్ళి
కొడుకా కొడుకా కొండల రాయుడా రాయుడా కొడుకా,
రాయుడా, నీకు ముగ్గురు పెళ్లి ఎత్తరా కొండయ్యా,
నీకు పెళ్ళి నేను చేస్తారా నా కొడుకా, నీకు పెళ్ళి
అన్నల్ని పక్క గుంచిరా రాయుడా, అన్న రామన్న రాయ.
ముగ్గురు పక్కుంచి
నీకు పెళ్లి చేస్తా.
ముగ్గురు అన్నమ్మని పక్కకు ఉంచుతావు, వాళ్ళు పక్కకు ఉండండి.
అలా పెద్దలు పక్కగా ఉండనియ్యా, నువ్వు సెంగ సెంగ ఎగురుతున్నావు కదా, నువ్వు కోతి పురుగు, నీకు ముందు పెళ్లి చేస్తా, పెళ్లి చేస్తే భార్య వస్తుంది, భార్య చేస్తే కొడుకులు గాను బిడ్డలు గాను, ఆ కొడుకులు బిడ్డలు నా చేతికి ఇయ్యు, నీకు పుట్టులకు మనల్ని ఎదురు కదా, నేను మన మళ్ళని ఎత్తుకుంటారా నా కొడుక, మన
ఆవు ఆవు కొడుకులు కానీ ఆవు నా కొడుక మన మన్నని ఎత్తుకుంటారా కొండయ్యా,
కొడుకా కొండాల రాయుడా రాయుడా కొడుకా కొండాల రాయు
కొడుక కొండాల రాయుడా కొండయ్యా.
కొడుకా,
ఇది మంచి మాట అమ్మా.
నువ్వు భార్య ప్రేమ నువ్వు చూస్తావు, మన వల్ల ప్రేమ నేను చూస్తా.
అది నిజమా మాట పక్క.
ఓహో, అయితే
నా కొడుకు అదే దమ్మగా మనసు ఏమనుకుంటుంది, నా కొడుకు పెళ్లి చేస్తా అంటే పెళ్ళాం ప్రేమలో పడతాడు, పగదర్ల పేరు ఆది పడతానని చెప్పి లగ్గం చేస్తా అంటున్నది.
ఆవు అలాగే చెప్తాడు.
అమ్మా దమ్మవ్వా, తల్లిగారి పెంబట్ల దమ్మరాయుడు బిడ్డే ఉంది,
అవునవును.
అవు
శంకరాయుడు మనవరాలు దమ్మరాయుడు బిడ్డ ఉంది దమ్మారమని మాత్రము మారువేరు సుశీలవతి నీలవతి పెళ్లి చేస్తావా?
అవు
ముంతంత సిగది అంకాయ కొప్పుది కందులు మీద కాడిక కన్నది
కోల మొఖముది. ఆవు
అర్థమని
కోలము పెళ్లి చేస్తావా? పెళ్లి చేసుకో అన్నా నేను అమ్మ పలుకులు దానవే దమ్మాయి,
అవు అమ్మ
అమ్మ పలువురు దానవే దమ్మవ్వ,
మేనమామ బిడ్డని పెళ్ళాడతా.
దమ్మవ్వ, నువ్వు అన్నట్టు పెళ్లి చేసుకుంటా పోయినాం, నువ్వు అన్నట్టు పెళ్లి చేసుకుంటా,
అన్న రామన
పెళ్లి చేసుకున్నా దమ్మవ్వా ఒక మాట ఇంటవా?
పెళ్లి చేసుకుంటా. ఒక్క కొడుకులు అంట, ఇద్దరు బిడ్డలు అంట, ముగ్గురు గంట.
గంట బలుగురాంశం బలుగురాంశం.
అది మనది ఏం అంశం? బలుగురు అంశం. మన పగరాలు ఎంతమంది ఉన్నారు?
ఓ కోట్ల మంది ఉన్నారు, మత్తు మంది ఉన్నారు.
మత్తు మంది ఉన్నారు. మరి ఒక్కడు కాకుండా ఒక్కడు నీకు యుద్ధం రాడా?
అతడు
బలుగు ఎలమ జాతి కులమేనా అని యుద్ధం కత్తడు.
ఆవు పగ ఉంటుంది, ఆగది.
యుద్ధం కత్తి నాకు పడ అవుతుంది అయ్యా, నాకు పాడవాక నీకు కత్తి పడతా, కత్తి పట్టి లాడేలా దూకుతా, లాడేలా దొరికి ఒక్కడు కొడతా, ఇద్దరు కొడతా, ముగ్గురు కొడతా, నాలుగు కొడచ్చి నన్ను కొడతాడు.
ఆవు నీళ్ళ తిరుగుతావు, ముగ్గురు కొడతావు, కొడతాడు,
నన్ను కొడితే బతనా?
నువ్వు చచ్చిపోతావు.
బతకవు,
చచ్చిపోతా. చచ్చిపోతే నా భార్య ఏమవుతుంది?
ముండవుతుంది.
ముండైతే 10 మంది ఏమంటారు?
ఏమంటారు?
చచ్చిపోయిన కొండి అని పెళ్ళాము అంటారు.
ఆవు
అమ్మా రెండా పేరు తెచ్చుకోనే దమ్మవ్వ,
రండ పేరు తెచ్చుకున్నా దమ్మవ్వ,
తన పేరు తెచ్చుకోనమ్మా దమ్మవ్వ,
ముండ పేరు తెచ్చుకోనమ్మా దమ్మవ్వ.
ముండ పేరు తెచ్చుకోనమ్మా దమ్మవ్వ.
తన పేరు తెచ్చుకోను కూడా పేరు తెచ్చుకొని మన ఉండైతే పెళ్లి సభ దొక్క అరే దమ్మవ్వ.
పెళ్లి సాపదొక్కని అరే దమ్మమ్మ.
పెళ్లి సభ దొక్కనియరు, పెళ్లి పందిరి దొక్కనియరు.
అవునవును.
నొచ్చికి బొట్టున్నది అమ్మ, చేతు గాజు ఉన్నది, కాలు మెట్టే ఉన్నది.
మెట్టే ఉన్నది.
నువ్వు ముండైది కాక నీ కోడల్ని ముండ ఎత్తావా దమ్మవ్వ?
దమ్మమ్మ కోడల్ని ముండ చేస్తావా దమ్మమ్మ?
పెళ్లి పెళ్లి పట్లేదే దమ్మవ్వ.
బలి బలి రమణ రాయుడా రాయుడా.
అమ్మ దమ్మవ్వ, నీ కోడలద్దు, నాకు భార్య అద్దు.
అద్దు భార్య అద్దు,
నువ్వు ముండైంది కాక నీ కోడలు ముండేయకు, రండేయకు,
నువ్వు మనవాళ్ళని చూడద్దు.
భగవంతుడు చూతివా, నా కొడుకు పెళ్ళి చేస్తంటే
అద్దు. నాకు పగదాన పేరు చెప్పు. ఆవు
నా మేనగోడలు ఉన్నది, నా మేనగోడని పెళ్లి చేస్తంటే భార్య ప్రేమల వాడి పగదల పేరు ఆది మడతాను అనుకున్నా.
ఆవు ఆహా
పెళ్ళొద్దట. పెళ్ళి అయినా కానీ ముండవుతుంది, నువ్వు ముండకాక నా భార్య కూడా ముండ చేస్తావా, పేరు చేస్తావాడు కొడుక.
ఆవు ఆవు
మరి ఎన్నిగానో మాట్లాడుతున్నావు, ఒక మాట తింటావురా
ఎట్లా?
ఏమాట?
కొడుక. ఎంత లాడ వస్తుంది నాలేగా, ఎంత
ఎంత ఎట్లా అత్తయ్యా కొండయ్యా,
అత్తయ్యరా నా కొడుక.
ఎంత యుద్ధం వస్తుంది నా కొడుక, ఎన్ని
ఎంత విద్దాము అత్తది కొండయ్యా,
ఎన్ని సాములు వస్తాయి నా కొడుక, ఎన్ని
ఎన్ని సాములు అత్తయి కొండయ్యా.
కొడుక. లడై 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 అంటున్నావు, నీకు ఎంత లడై వస్తుంది, ఎంత విద్య వస్తుంది, ఎన్ని సాములు వస్తాయిరా?
ఆవు ఎన్ని సాములు వస్తాయి?
అట్లనా? అమ్మ అమ్మ బలుగురు దానవే దమ్మాయి,
అమ్మ బలుగురు దానవే అద్దమ్మ,
అమ్మ బలువురి దానవే దమ్మమ్మ,
తల్లి బలుగురు దానవే దమ్మవ్వ.
తల్లి బలువురి దానవే దమ్మమ్మ.
తల్లి బలుగురు దానవే అద్దమ్మవ్వ.
అమ్మ తోడు సామి తోడు భూమి తోడు కట్ట కాశాల తోడు పెట్ట తిలకము తోడు పట్ట పల్లెము తోడు 12 లాడైలత్తాయే దమ్మవ్వ.
అవునవును
12 లాడై వస్తాయే అద్దమ్మ,
దమ్మమ్మ, 12 ఏడైలు వస్తాయే దమ్మమ్మ,
12 చిటికలు వస్తాయి దమ్మవ్వ.
12 చిటికలు వస్తాయి దమ్మమ్మ,
12 విద్యములు వస్తాయి దమ్మవ్వ.
12 విద్యలు వస్తాయి దమ్మమ్మ.
12 లక్ష దండు నీ కొట్టి కుచ్చలు పెట్టి నరకు యాములు పెట్టి మరో సిపాయిని మంటికి నేను కాపోతా
శబ్బాష్, అరేవా టిక్ అరేవా,
దమ్మమ్మ మంటికి
దమ్మాయి.
మంటికి నిన్ను చంపుతా అద్దమ్మ.
నేను దాపుతా దమ్మాయా,
అమ్మ బలగురి దానవే దమ్మాయి.
అమ్మ పలువురి దానవే దమ్మమ్మ.
అమ్మా నా తోడు నీ తోడు స్వామి తోడు భూమి తోడు భూమి తోడు నేల తోడు కట్టిన కాశ తోడు పెట్ట తిరగ తోడు చెప్పిన గురుతోడు నాకు 12 సీమలు వస్తాయి, 12 విద్యలు వస్తాయి, 12 చిటికలు వస్తాయని చెప్పింది కొండయ్యా.
కొండయ్యా.
కొడుక 12 లడైలు వస్తాయా, 12 విద్యలు వస్తాయా? అయ్యో కొడుక, 12 లడైలకు 12 విద్యలకు ఇవిడిగా ఈడి ఎగిరి పడుతున్నావా?
కోడి పిల్ల ఎగిరినట్టు ఎగురుతున్నావు.
అయినా ఆడిది ఉంటే, తొక్కి సంపుతాదిరా నా కొడుక, తొక్కి సంపు.
తొక్కి సంపుతాది రా కొండయ్యా.
12 విద్యలు బలంగా నా కొడుక, 12
బలి బలి రమణ రాయుడా రాయుడా.
కొడుక కొండయ్య.
ఆహా,
అయినా ఆడిది అడ్డబొట్టు పెట్టుకున్న ఆడిది వచ్చి చంపుతుంది.
చంపుతుంది 12 ఇద్దరే.
12 విద్యలంటే 5 అడ్డపెట్టి పట్టుకుడు ఆడవిల్ల నన్ను చంపుతుంటావు.
ఆవు
అమ్మా నువ్వు ఆడవిల్లవే ఆమె ఆడవిల్లే ఎట్లా అంటున్నావు కదా, నాకు నీకు విద్యలు వస్తాయే దమ్మవ్వా,
నీకెన్ని విద్యలు వస్తాయే దమ్మవ్వా,
నీకు విద్యలు వస్తాయే దమ్మమ్మ.
నీకెన్ని సాములు వస్తాయి దమ్మవ్వా,
నీకెన్ని సాములు వస్తాయే దమ్మవ్వా.
అన్న రమణ రాయుడా రాయుడా.
చెప్పు సాముల పేరమ్మా దమ్మవ్వా,
ఏమన్నావు?
చెప్పు పవన.
నీకెన్ని సాములు వస్తాయి అని చెప్పి అడిగినా.
నాకా నా సాముల పేరు చెప్పాలా?
ఆవు
ఓరి కొడుక, నీ పెద్ద మనిషిని రోగలు ఎత్తే రోజు దాట అంతే కదా.
ఆవు ఆవు
ఊరి విసిగా వచ్చేసేట్టు వచ్చేచ్చు నన్ను 90 నిడుతున్నాయి.
ఎన్ని సాములు వస్తాయి?
నాకా చెప్పాలా? సావితోడు భూమి తోడు రా నా కొడుక,
సావితోడు భూమి తోడు రా కొండయ్యా,
సవితోడు భూమి తోడు రా నా కొడుక,
సావితోడు భూమి తోడు రా కొండయ్యా,
చెవుల పల్లెము తోడు రా నా కొడుక.
అన్న తోటి రా కొండయ్యా.
పట్ట పల్లెము తోడు రా కొండయ్యా.
13 లాడైలు వస్తాయి నాలేగా,
13 లాడలు వస్తాయి కొండయ్యా.
13 విద్యలు వస్తాయి నా కొడుక.
13 విద్యలు వస్తాయి కొండయ్యా.
అయితే 13 సాములు వస్తాయి.
13 సాములు 13 లడైలు వస్తాయి, 13 విద్యలు వస్తాయి.
అబ్బాబాబా అమ్మా, మన కులంలో ఉన్నాయి 12 సాములు.
నీకన్నా ఒక విద్య వస్తుంది నాకు.
ఒక్క విద్య ఎక్కడ చెప్పను.
అవు
కొత్త సాము చెప్పవే ఓ తల్లి,
కొత్త సాములు చెప్పవే నా తల్లి.
కొత్త సాము చెప్పవే తమ్మవ్వా,
కొత్త విద్యము చెప్పవే తమ్మాయి,
అన్న రావణ రాయుడా రాయుడా,
కొత్త విద్యము చెప్పవే
ఇంత మాటలు చెప్పిండే కొండయ్యా.
బలిబలి రావణ రాయుడా రాయుడా.
అమ్మా, కొత్త విద్యలకు చెప్పు అని చెప్పాడు కొండయ్య.
కొత్త విద్య చెప్పాలా
కొండయ్య
ఆవు
కొడుక? నోట చెప్పని విద్యము నా కొడుక, నోట చెప్పని విద్యము,
నోట చెప్పని విద్యము నా కొడుక,
కొండయ్యా,
చేత చూపని విద్యము నా లేగా, చేత చూపని విద్యము, పట్టు పళ్ళెం పట్టురా నా కొడుక, పట్టు
చేత చెప్పని విద్యము కొండయ్యా. పట్టు పల్లెం పట్టురా కొండయ్యా,
Telugu విద్యని కన్నదే తమ్మవ్వా.
ఆ Telugu విద్యను ఎయ్యురా కొండయ్యా.
నాతో యుద్ధము చెయ్యురా కొండయ్యా.
కొడుకా కొండయ్య, కొత్త లడే చెప్పు, కొత్త విద్య చెప్పమన్నావు. కొత్త సాము కొత్త లడే వలంగా నోట చెప్పంది, చేత చూపంది.
ఆవు ఆవు
నా కొత్త సాము చూడాలంటే చేత పల్లె పట్టు తిరుగు విద్యనికి నాతో విద్య చెప్తే ఆ విద్యలో కొత్త సామును చూపుతా నా కొడుక, కొత్త సామును చూపుతా,
కొత్త సాములు చూపుతా నా కొడుక,
కొండయ్యా,
కొత్త విద్యను చూపుతా కొండయ్యా, కొత్త విద్యము.
కొడుక రాయుడా.
నీతో యుద్ధం చేయాలన్నా నేను?
అవు
నువ్వు
హా కొండయ్య పగ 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 నవ్విండు.
నవ్విండు.
ఏమిరా కాగంత కడబొర్ర, రోకలి వడమెత్తే రోకలు దాటది.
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 ముసలి 90 ఏళ్ళ ముసలి, తొర్రి పన్నది బొక్కి పన్నది.
అవు
ఈమె నేను గోవిందంట గుప్పులు లేచి దురికి ఊరు తీసుకుని వచ్చేసాడు తెత్త.
ఒత్తెత్త
మా తల్లిని
అమ్మా నీతో యుద్ధం చేస్తే నువ్వు బత్తాయే అని చెప్పాను.
చూద్దామురా.
తొమ్మేల ముసదాని నువ్వు.
మరి కొత్త యుద్ధం కావాలన్నావు కదా.
శేషాక్షేమంగా లారతి పారు మేషాక్షేమంగా లారతి.
శేషా సేమంగా లారతి పరమేశ సేమంగా లారతి
సేమంగాలారతి పారిమేశ సేమంగాలారతి.
అయ్యో పారాలందరూ కూడి బయట గాయించిరి,
బాలలంతా కూడి బయలుగా వించిరి.
బయటి భిక్షామియు బాలగోపుల స్వామి శేషాక్షేమంగా
బాలగోపుల స్వామి శేష సేమంగాలారతి పారిమేశ సేమంగాలారతి.
శేషాక్షేమంగా లారతి పారు మేషాక్షేమంగా లారతి.
శేష సేమంగాలారతి పారిమేశ సేమంగాలారతి.
శేషా సేమంగా లారతి పరమేశ సేమంగా
అయ్యో వాళ్ళు వీరమ్మతల వాళ్ళు
రాలేటి సుక్కాలు వీరమ్మతలు, రాలేటి సుక్కాలు వీరమ్మతల వారు.
రాలేటి సుఖాలు వీరమ్మ తలవాలు.
పెదాలు వేసింది పై మతల వాళ్ళు శేషాక్షేమంగా
శేష సేమంగాలారతి పారిమేశ సేమంగాలారతి.
శేషా సేమంగా లారతి శేషా సేమంగా లారతి పరమేశ సేమంగా లారతి.
పురుషచ్చే శివమేశ సేమంగాలతి.
మంగళారతి పాడవరికి మంగళారతి వరకు మంగళారతి సుమంగళారతి రామార్పణమై.
AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.